హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రేషన్ బియ్యంతో స్పంజ్ లాంటి మెత్తనైన ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి 4 కప్పుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు అటుకులు కూడా తీసుకోవాలి. మామూలుగా అయితే రవ్వతో చేస్తూ ఉంటారు ఎక్కువగా. అందరి ఇళ్ళలో ఆల్మోస్ట్ రేషన్ బియ్యం ఉంటూ ఉంటాయి కదా, కాబట్టి రేషన్ బియ్యంతో చేస్తే మనీ సేవ్ అవుతుంది. అలాగే ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయండి. కొంచెం మెంతులు కూడా వేసి 4-5 సార్లు బాగా కడిగి మంచిగా నానబెట్టుకోవాలి. 7 నుంచి 8 గంటల పాటు. ఉదయం నానబెట్టుకొని సాయంత్రం మనం పడుకునే ముందు కానీ లేకపోతే భోజనం అయిపోయిన తర్వాత కానీ పిండిని మంచిగా పట్టుకోవాలి. అయితే ఇడ్లీ కోసం పిండి పడుతున్నప్పుడు కొంచెం బరకగా పట్టుకోవాలండి. అదే దోశ కోసం అయితే మొత్తం మెత్తగా పట్టుకున్నా ఏం పర్వాలేదు. అయితే ఒకే పిండితో ఇడ్లీ దోశ రెండు చేసేయచ్చు. రెండు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో కొంతమందికి ఇడ్లీలు నచ్చుతాయి, కొంతమందికి దోశలు నచ్చుతాయి. అలాంటప్పుడు ఇలా రేషన్ బియ్యంతో పప్పు నానబెట్టుకొని కొంచెం బరకగా మిక్సీలో వేసి పట్టుకొని ఆ తర్వాత ఒకసారి మొత్తం ఒకసారి ఇలా కలిసేలా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టి మార్నింగ్ చూస్తే మంచిగా ఫర్మెంట్ అయి ఉంటుంది. మామూలుగా బరకగా పట్టుకుంటే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. చూడండి మార్నింగ్ వరకు ఎంత మంచిగా పిండి పొంగిందో. అటుకులు వేయడం వల్ల పిండి మంచిగా పొంగుతుంది, అట్లాగే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం దోశ వేసుకున్నా సరే స్పంజిలాగా దోశ కూడా మంచిగా వస్తుంది. పేపర్ దోశ వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా పొంగిందో పిండి. మార్నింగ్ మనం ఇడ్లీలు తయారు చేసుకుంటున్నప్పుడు ఒకసారి ఉప్పు వేసి అడుగు నుంచి పై వరకు బాగా కలిసేలా కలుపుకోవాలండి. బాగా చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదే పిండితో ఇడ్లీ, దోశ, ఊతప్పం అన్నీ వేసుకోవచ్చు. ముందుగా ఇడ్లీలు పెడుతున్నాను. మనం ఇడ్లీ స్టాండ్కి ఇలా ఆయిల్ రాసేసుకొని మామూలుగా ఎలా ఇడ్లీలు అయితే పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవడమే అండి. ఇడ్లీ బ్యాటర్ని లూజుగా ఉంచాలి, బాగా టైట్గా ఉంచొద్దు. ఎందుకంటే బాగా టైట్గా ఉంచితే మాత్రం ఇడ్లీలు కుడుముల్లాగా వస్తాయి, సాఫ్ట్గా రావు. కాబట్టి కొంచెం లూజ్గానే ఉంచాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. ఒక గిన్నె ఇడ్లీ తీసిన తర్వాత మళ్ళీ దోశ కూడా వేస్తాను. మా ఇంట్లో అయితే అందరికీ ఇడ్లీలే ఇష్టం అండి. నాకు మాత్రం దోశలు ఇష్టం. దోశలు ప్రతిరోజు ఉదయం సాయంత్రం పెట్టినా ఆల్మోస్ట్ తింటాను. పేపర్ దోశ అయినా సరే, స్పంజి దోశ అయినా సరే. అందుకని నేను అప్పుడప్పుడు ఇలా చేస్తాను.
ఒక గిన్నె ఇడ్లీలు తీసిన తర్వాత మళ్ళీ దోశ ప్యాన్ పెట్టుకొని దోశలు వేసుకొని నేను తింటాను. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇడ్లీలు, దోశలు ఇలా రెండింటిని ఇష్టపడేవారు ఉంటే ఇలా రేషన్ బియ్యంతో మంచిగా చేసుకోవచ్చు. మనం రవ్వ కలిపి పెడితే ఓన్లీ ఇడ్లీలు మాత్రమే వేసుకుంటాము. దోశలు వేస్తే సరిగా రావు, వచ్చినా అంత బాగుండవండి. ఇలా రేషన్ బియ్యంతో మనం బ్యాటర్ రెడీ చేసుకుంటే మాత్రం ఇడ్లీ అయినా సరే, ఊతప్పం అయినా సరే, దోశ అయినా సరే చాలా టేస్టీగా వస్తాయి. మిగిలిపోయిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా వాడుకోవచ్చు. అయితే ఇడ్లీలు వండుతున్నప్పుడు మనం ముందే ఇడ్లీ గిన్నెలో వాటర్ పోసి గ్యాస్ స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. ఇడ్లీ గిన్నెలో వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకోవాలి. ఇలా అయితే ఇడ్లీలు మంచిగా ఉడుకుతాయి. ఒక్కొక్కరైతే డైరెక్ట్ ప్లేట్స్ అన్నీ పెట్టిన తర్వాత ఇడ్లీ గిన్నె తీసుకొచ్చేసి స్టవ్ పైన పెడతారు. అలా పెడితే అంత సాఫ్ట్గా రావు. ముందుగా ఇడ్లీ గిన్నెలో వాటర్ వేసి మరిగించి ఆ తర్వాత మనం ప్లేట్స్ పెట్టుకొని 10 అంటే 10 నిమిషాలండి. ఇడ్లీ కుక్కర్ నుండి గాలి బయటకు వస్తుంది, ఇడ్లీలు ఉడికిన వాసన వస్తుంది మనకు. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి, ఆఫ్ చేసిన వెంటనే మనం మూత తీయకూడదు. ఒక 10 నిమిషాలు అట్లా పక్కకు పెడితే గిన్నెలోని ఆవిరికి ఇడ్లీలు మంచిగా ఉడుకుతాయండి. ఆ తర్వాత మనం బయటికి తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఇడ్లీ చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా స్పంజీ లాగా వచ్చిందో. చాలా బాగా వస్తాయండి. కాకపోతే కొంతమందికి రవ్వతో చేసినవి మాత్రమే నచ్చుతాయి, బియ్యంతో చేసినవి నచ్చవు. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చుతాయి. అయితే మనం పప్పు బియ్యంతో నానబెట్టడం వల్ల మనం ఎంత సాఫ్ట్గా రావడానికి ట్రై చేసినా సరే పైవైపు మాత్రం కొంచెం ఇట్లా లేయర్ లాగా వస్తది. కాకపోతే సాఫ్ట్గానే ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకొని తినొచ్చు. ఇంట్లో రేషన్ బియ్యం ఆల్మోస్ట్ ఉంటాయి కాబట్టి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఇదే పిండితో దోశ వేస్తున్నాను చూడండి. మామూలుగా దోశ వేస్తున్నప్పుడు కరెక్ట్గా రావాలంటే ఉల్లిపాయకి ఆయిల్ రాసుకొని మనం ప్యాన్ పైన రుద్ది ఆ తర్వాత దోశ వేస్తే మంచిగా వస్తుందండి. అలాగే ఇదే పిండితో ఊతప్పం కూడా వేసుకోవచ్చు. అంటే దోశలాగానే కొంచెం మందంగా వేసి పైన ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు అవన్నీ వేసేసి ఊతప్పం కూడా వేసేసుకోవచ్చు. పేపర్ దోశ రావాలంటే మాత్రం ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత నీళ్లు చల్లి డైరెక్ట్గా వేసుకోవడమే. Thank you for watching.